ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నోరు బారేసుకోవడమే తప్ప తెలంగాణ ప్రయోజనాలు కాపాడడంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయింది నేను నేరుగా రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నా ఇప్పటికైనా నీ డ్రామాలు ఆపు ఇక పిచ్చి పిచ్చి డ్రామాలు బంద్ పెట్టి తెలంగాణ నీటి ప్రయోజనాలు కాపాడండి మీరు మీ చేసే పోరాటంలో మేము కలిసి వస్తాం అసెంబ్లీలో చిల్లర ప్రసంగాలు కాదు ఈ గోదావరి బనక మేము వ్యతిరేకమని గోదావరి బనకచెర్లకు ఇచ్చిన అనుమతులు రద్దు చేయాలని మేము కమిటీని వెనక్కు తీసుకుంటున్నామని తీర్మానం పెట్టు ఢిల్లీకి పంపుదాంపా ధర్నా చేద్దామా ఢిల్లీలో చెప్పు పోదాంపా అందరం ఎవరి ప్రధాన మంత్రి కార్యాలయం ముందు చేద్దామా జంతర్ మంత్రలు చేద్దామా నీటి శాఖ మంత్రి దగ్గర చేద్దామా ఈ ఎట్లా పర్మిషన్లు ఇస్తారు గోదావరి బనకచెర్లకు తెలంగాణ ఒప్పుకోకుండా ఏ రకంగా అనుమతులు ఇస్తారో బా సిడబ్ల్యూసీ ఆఫీస్ గారు ధర్నాలు చేద్దాంపా ఏం నిద్రపోతున్నారా మీరు గుడ్లా పగిచ్చి చూస్తున్నారా మీరు ఒక్కొక్క చుక్క కోసం రైతులు ఎంత తన్లాడతారు బోర్లు ఏసి ఏసి నీళ్లు లేని రైతులు తమ రక్తపు చుక్కలను చెమట చుక్కలను బోరు పొక్కల్లో పోసి ఎంత బాధపడుతుంటారు రైతులు నీళ్ల బాధ రైతుకు తెలుసు నీకేం తెలుసు ఎగ్జామ్ చేసిన ఆయన జూబ్లీ హిల్స్ ప్యాలెస్ లో కూర్చొని ఇలా ఆంధ్రాకు బాబు గారికి దాసోహం అవడం కాదు నిజాయితీగా తెలంగాణ కోసం పనిచేయి నువ్వు ఏ పోరాటం చేసినా బీఆర్ఎస్ మీతో కలిసి వస్తుందని తెలియజేస్తావు